మీరు ఐస్ క్రీం లవర్సా? అయితే ఈ న్యూస్ మీకోసమే. రోడ్డు పైన ఐస్ క్రీం బండి కనిపిస్తే చాలు లాగించేస్తున్నారా? అయితే జాగ్రత్త. అది ఏ బ్రాండో అసలు ఒరిజినల్లో కాదో తెలుసుకోకుండా ఐస్ క్రీం తింటే రోగాల పాలవలసిందే. ఆరోగ్యానికి హాని చేసే పదార్థాలతో ఐస్ క్రీం తయారు చేసి డబ్బాలకు డబ్బాలు అమ్మేస్తున్న భాగోతం హైదరాబాద్లో బయటపడింది.
ఐస్ క్రీం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఇష్టంగా తినే ఆహార పదార్థం. ఏ చిన్న ఫంక్షన్ చేసుకున్నా మెనూలో ఐస్ క్రీం తప్పనిసరైపోయింది ఈ రోజుల్లో. భోజనం చివర్లో ఐస్ క్రీం లాగించేస్తే ఆ మజానే వేరనేది చాలా మంది ఒపీనియన్. ఇక కొందరైతే ఎండాకాలం చలికాలం అన్న తేడా లేకుండా ఐస్ క్రీం లాగించేస్తుంటారు. ఇదంతా బానే ఉంది, కానీ మీరు తింటున్న ఐస్ క్రీం ఎలాంటిది? అది ఆరోగ్యానికి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని ఎప్పుడైనా ఆలోచించారా? హైదరాబాద్లో ఇప్పుడు కల్తీ ఐస్ క్రీం కలకలం రేపుతోంది. హైదరాబాద్లో ఐస్ క్రీం ఫ్యాక్టరీలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద బ్రాండ్లు క్వాలిటీ ఐస్ క్రీం తయారు చేస్తుంటే లోకల్ బ్రాండ్స్ మాత్రం కల్తీ సరుకును జనాల మీదకు వదులుతున్నాయి. ఐస్ క్రీం తయారీలో పాల ఉత్పత్తులు కలపటం తప్పనిసరి. అయితే పాలు, పాల ఉత్పత్తులు ఖరీదైనవి కావడంతో నాసిరకం పాల పొడితో, కల్తీ పాలతో ఐస్ క్రీం తయారు చేస్తున్నారు అక్రమార్కులు. రుచికరంగా ఉండేందుకు ఆరోగ్యానికి హాని చేసే కెమికల్స్ వాడుతున్నారు. పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు జరిపిన దాడుల్లో ఇదే విషయం బయటపడింది. ఆహార ఉత్పత్తులు కల్తీ లేకుండా చూసుకోవాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశించడంతో పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు నాలుగు రోజులుగా విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్లో పదుల సంఖ్యలో ఉన్న ఐస్ క్రీం ఫ్యాక్టరీలపైన దాడులు చేశారు. నార్త్ లాలాగూడ పరిధిలోని బెస్ట్ ఐస్ క్రీం ఫ్యాక్టరీలో ఎక్కడ చూసినా అపరిశుభ్రత వాతావరణమే. చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఐస్ క్రీం తయారీలో రక్షిత తాగునీటిని వాడటం లేదని గుర్తించారు. యూరియా, ఆయిల్స్ తో తయారు చేసిన కల్తీ పాలను ఐస్ క్రీం తయారీకి వాడుతున్నారని తేలింది. రసాయనాలను కూడా మోతాదుకు మించి ఉపయోగించడాన్ని గుర్తించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఐస్ క్రీం కంపెనీలపైన ఏకకాలంలో దాడులు చేశారు పోలీసులు. కలుషిత నీరు, కల్తీ పౌడర్లు, రసాయనాలతో ఐస్ క్రీం తయారు చేసి అమ్ముతున్న నిర్వాహకులను అదుపులోకి తీసుకుని భారీ మొత్తంలో రసాయనాల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ముప్పై ఒక్క ఐస్ క్రీం కంపెనీల్ని సీజ్ చేశారు. చూశారుగా, ఇలా కల్తీ సరుకులతో తయారు చేసే ఐస్ క్రీం తింటే రోగాల పాలవ్వాల్సిందే. ఇకపై ఐస్ క్రీం తినే ముందు జాగ్రత్త.